ఇంతేకాకుండా ఇవాళ ఇండియాలో, దేశంలో ఏదైనా ఒక విషయాన్ని క్షేత్రస్థాయికి తీసుకెళ్ళాలని ఆంధ్రప్రదేశ్లో వెళ్తున్నంత డెలివరీ సిస్టమ్ ఇండియాలో ఎక్కడ లేదు. మన సచివాలయం వాలంటీర్ వ్యవస్థ, ఇలాంటి వ్యవస్థ ఎక్కడ లేదు దేశంలో. నీకు ఏ వెరిఫికేషన్ కావాలన్నా, ఏ కార్యక్రమం కావాలన్నా, లేదు ఏదైనా ప్రజలకు తెలియ చెప్పాలన్నా, లేదు ప్రజల వచ్చి ఏదైనా వాళ్ళతో చేయించాలన్నా ఎంత వ్యవస్థ ఎక్కడ ఉంది? ఉదాహరణ మనం అది చూసాం కదా, ఇది కరోనా వచ్చినప్పుడు, మన అలాగే ఆరోగ్య సురక్ష జరిగినప్పుడు ఎంత పెద్ద ఎత్తున జరిగిందో, ఏ రకంగా. ఇప్పుడు మన దగ్గర మొత్తం గ్రామాల్లో అందరి తాలూకా ప్రొఫైల్, మెడికల్ ప్రొఫైల్ మన దగ్గర ఉంది. ఎవరికి ఏ జబ్బు ఉందో, జ్వరం ఉందో, బీపీ ఉందో, షుగర్ ఉందా అని ఎప్పుడైనా అలాంటి డేటాను కలెక్ట్ చేయగలుగుతామా? ఆ డేటాను బట్టి మందులు ఇచ్చారా? ఇవాళ ఆంధ్ర రాష్ట్రం ఇస్తున్నాం. ఇది యూనిక్, ఇది కొత్త సిస్టమ్, కొత్తదనం. ఇది ప్రజలు కోరుకుంటారు. ప్రజలకు ఏం కావాలి? ప్రజలు ఎప్పుడు ఏం కోరుకుంటారంటే, నాకు అదే నా పరిస్థితులు బాగలేవు, నాకు ప్రభుత్వం నాకు తోడ్పాటు ఉండాలా అని కోరుకున్నప్పుడు ప్రభుత్వం వచ్చి అడిగే చూడాలి. అది ప్రభుత్వం తాలూకు బాధ్యత. సమాజంలో ఎవరైతే అట్టడుగు వర్గాలు ఉన్నాయో, ఎవరైతే ప్రభుత్వం ఆధారపడి బతుకుతున్న వారు ఎవరైతే ఉన్నారో వాళ్ళ కోసం ప్రభుత్వాలు ఆలోచన చేయాలి. అది వాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారు ఈ 5 సంవత్సరాలు చేశారు. అందుకు జగన్మోహన్ రెడ్డి ఎవరు అలాంటప్పుడు ఎందుకు అతను వదులుకుంటారు చెప్పండి? అది అందుకు అది మా తాలూకా కాన్ఫిడెన్స్. అందుకు 175 175 చెప్పిన కారణాలు ఇవి. తెలుగుదేశం పార్టీ చెప్పమనండి ఏదైనా వాళ్ళ కాన్ఫిడెన్స్ కారణాలు. ఎంతసేపు వేసారు మాకు జగన్మోహన్ కోపం, మా TV5 చూసేస్తారు, మా ABN చూసేస్తారు, లేదా ఈటీవీని చూసేస్తారు, లేకపోతే వాళ్ళు మాట్లాడుతున్న సాయంత్రం 7 గంటలకి జరుగుతున్న పనికి మళ్ళీ దానిపై డిబేట్లు చూసేస్తారు అనుకుంటారు. సరే భ్రమ, సరే పోనీయండి అనుకునేయండి.
సార్ అంటే ప్రశాంత్ కిషోర్ నిన్న మొన్న నుంచి జాతీయ మీడియాలో మాట్లాడుతున్నారు, జగన్ ఓడిపోతున్నారు, ఆయన పైకి మేకపోతే జాతర ఈరోజు కూడా మాట్లాడారు.
అదే అదే మరి అదే చెప్తాను. ప్రశాంత్ కిషోర్ అంటే ఇదైనా బ్రహ్మ అండి?
స్ట్రాటజిస్ట్గా చేశారు 2019లో
బ్రహ్మ అదేమైనా బ్రహ్మంగారు చరిత్ర బ్రహ్మ క్యాష్ పార్టీ. మీరు అనొచ్చు, మా మీరు కూడా ఎస్, ఆ రోజు మేము కూడా భ్రమల్లో ఉంది ఏదైనా తీసుకొచ్చాము, ఆ తర్వాత చూసాం తత్వం, ఇది కమర్షియల్ రా బాబు, ఇది ప్రాక్టికల్గా లేదు, ఇది ఎందుకు వేస్ట్ అనుకున్నాము.
జిమ్కి అంతవరకు పనిచేయవు కదా సార్. జిమ్కులు ఆ క్షణానికి పనిచేస్తాయి. మనకి జగన్మోహన్ రెడ్డి గారికి కావాల్సిన జిమ్కి కాదు, పర్మనెంట్గా ఆయనకు కావాల్సింది. అందుకని ఆయన ఆ లైన్లో తీసుకున్నాడు. కాబట్టి ప్రశాంత్ కిషోర్ జరగవద్దు.
అంటే 2019లో ప్రశాంత్ కిషోర్ ఏమీ చేయలేదంటారా వైసీపీ?
నిన్న జిమ్మికులు చేయొచ్చు, నమ్మే మేము చూసామా ఇవన్నీ జిమ్మికులు రా, దీనివల్ల వన్ టైం సెటిల్మెంట్ తప్ప పర్మనెంట్ సెటిల్మెంట్ కాదనుకున్నా వదిలేసాం. మనము ఎప్పుడు కూడా చిట్కాలు అంటాం కదా, చిట్కాలతో గడిపితే కాదు. చిట్కా ఇప్పుడు ఆ క్షణానికి పనికి వస్తుంది. ఉద్రేకంలోనో ఆవేశంలోనో అక్కడున్న అప్పుడున్న సెన్సిటివ్ సందర్భాలను పనికి వస్తుంది తప్ప ఎల్లవేళ పనికిరాదు. ఎల్లవేళ ఏది పనికి వస్తుంది? పర్మనెంట్గా మనం చేసిన కృషి, మనం చూపెడుతున్న పరిస్థితులు, మనం ఇస్తున్న గవర్నెన్సీ, వాడికి జరిగిన మేలు, వాడి కుటుంబంలో జరుగుతున్న పెరుగుదల, అవి పనికొస్తాయి.
ఐప్యాక్ ఏంటి సార్? ఐప్యాక్ కానీ వాళ్ళ గిమ్మిక్లా సార్, వాళ్ళు ఏమన్నా కన్స్ట్రక్టివ్గా ఉన్నారు?
ప్రస్తుతానికైతే మాకు కన్స్ట్రక్టివ్ కనిపించింది మాకు.
రిజల్ట్ తర్వాత తెలుసు.
రిజల్ట్స్కి దానికి సంబంధం లేదు, తప్పు తప్పు. రిజల్ట్స్తో వాళ్ళని పెట్టుకోవడం తప్పు, అది తప్పు. 2 పాయింట్లు నువ్వేదని చెప్తావు నాకు, చేసేవాడిని నేను, తర్వాత అనుభవించేవాడిని నేను, వాళ్ళకేం పోయింది? వాళ్ళు మర్నాడు వెళ్ళిపోతారు. ప్రశాంత్ కిషోర్ కానీ, ఐప్యాక్ కానీ, ఇంకొకరు కానీ. కానీ పర్మనెంట్ ఎవరు? YCP party permanent. Permanent ఎవరు? జగన్మోహన్ రెడ్డి పర్మనెంట్. పర్మనెంట్ ఎవరు? అందులో ఉన్న నాయకులు, కార్యకర్తలు పర్మనెంట్ కదా.
మరి అది అనుకున్నప్పుడు మళ్ళీ ఐప్యాక్ని ఎందుకు సార్ సార్
ఉంటుంది మేబీ అసిస్టెన్స్ తప్పే ఉంది. నువ్వు ఉన్నావు, నువ్వు అనుకున్నప్పుడు నీ చేతిలో ఫోన్ ఎందుకు?
ఫోన్కి దానికి
మా అంతే అంతే సపోర్టు.
కాదు సార్, అంటే
పార్టీ
నువ్వు అది కాదు
కాదు సార్, ఐప్యాక్ సర్వేనే జగన్ నమ్మారు
ఇంత బలమైన పార్టీ వచ్చాక ఇంకా ఐప్యాక్ ఎందుకు
కాదు, దేనికైనా ఒక కోఆర్డినేషన్ ఉండాలి కదా. ఫోన్ ఎందుకు? కోఆర్డినేషన్ కదా, కమ్యూనికేషన్ గ్యాప్ కదా ఇది. నువ్వు అంటే మీ బాస్ చేయగా నువ్వు అత్తడానికి కదా పెట్టుకున్నావు.
సార్, మీ పార్టీ నాయకుల కంటే ఐప్యాక్ వాళ్ళనే జగన్ నమ్మారు అభ్యర్థుల ఎంపికకి సంబంధించి మొత్తం అంతా ప్రాసెస్లో వాళ్ళని ఎక్కువ నమ్మారు సార్.
సరే, ఎవరు బయట వాళ్ళు ఎవరో అంటారు, బయట వాళ్ళు ఎవరో అంటారు. మా పై పక్కలు వచ్చి 3 పేర్లు చెప్తారు. మా మా లీడర్ వచ్చి 3 పేర్లు మా లీడర్తో కన్సల్ట్ చేసుకుంటాడు. వీడు బాగున్నాడంటే అవుద్ది. ఐపాకలో 6 ఇస్తారు, ఆరుగురు ఉంటారు అక్కడ అభ్యర్థి. ఇంకా ఇచ్చిన 6 ఇచ్చేస్తారు, ABCDF అని. అది కాకపోతే ఇది, ఇది కాకపోతే ఇది, ఇది కాకపోతే ఇది.
ఎవరికి ఇచ్చినా వాళ్ళు
పూర్వం మన ఎంప్లాయ్మెంట్ ఆఫీసులో పూర్వం ఉన్నప్పుడు సిస్టమ్ ఉండేది కదా, అందరి దగ్గర కలెక్షన్ చేసి ఎవరికి వచ్చినా జాబ్ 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 లెటర్ నేను ఇచ్చేవాడు అని చెప్పుకునేటట్టు ఉండేది. ఆ టైపు తప్పే ఉంది. అదే రాస్తారు పేరు పక్కన వచ్చి వాడి తాలూకా పాజిటివ్ నెగిటివ్, పేరు పాజిటివ్ నెగిటివ్, ఈ ఆరుగురు ఉంటారు. ఆరుగురు ఎవరిచ్చినా అనిపిందే.
సార్ ఇప్పుడు జిల్లాల వారీగా సార్ పర్సంటేజ్ 84% వచ్చింది.
ఏంటబ్బా?
80.
అవును,
మనకు ఉత్తరాంధ్ర లేదా బీసీ సామాజిక వర్గం, ఈస్ట్ వెస్ట్ కాపు డామినేషన్ ఇవన్నీ ఉన్నాయి కదా. ఎలక్షన్లో ఈ ప్రభావం బాగా ఎక్కువగా చూపించింది పర్సంటేజ్ వల్ల పెరిగిన.
ఏ పర్సంటేజ్ వల్ల?